నమస్తే, the nine news కి స్వాగతం. విజయనగరం జిల్లా గరివిడి పట్టణ sub inspector of police Lokeswararao ఆధ్వర్యంలో ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు మాదక ద్రవ్యాల వినియోగ వ్యతిరేక ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో విద్యార్థులు మరియు కాలేజీ యాజమాన్యం, స్థానిక రాజకీయ నాయకులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
మాదక ద్రవ్యాలు, మత్తు వ్యసనాలు, మాదక ద్రవ్యాలు వద్దు, డ్రగ్స్ వద్దు, జీవితం డ్రగ్స్ వద్దు, మాదక ద్రవ్యాలు వద్దు. డ్రగ్స్ వద్దు.
ఈరోజు International Day Against Drug Abuse సందర్భంగా మన గరివిడిలో ఉన్న వివిధ కళాశాల విద్యార్థులందరి చేత మన అవంతి engineering college, next veterinary college, Sriveda college, S D S college students అందరి చేత మన రతన్ చంద్ లేఅవుట్ నుంచి గరివిడి బ్రిడ్జ్ డౌన్ జంక్షన్ వరకు చిన్న ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మనం సమాజానికి చెప్పదలుచుకుంది ఏంటంటే, డ్రగ్స్ బారిన ఎవరు పడవద్దు. డ్రగ్స్ సమాజానికి హాని చేస్తాయి. ఒకవేళ డ్రగ్స్కి ఎవరైనా ఎడిక్ట్ అయితే వాళ్ళ కుటుంబం మొత్తం నాశనం అవుద్ది, తద్వారా సమాజం నాశనం అవుద్ది. కావున ఎవరైనా డ్రగ్స్ గురించి ఆ, తెలిసినా, లేదంటే డ్రగ్ ఇలిసిట్ ట్రాఫికింగ్ కానీ డ్రగ్స్ వినియోగం గురించి ఏ విధమైన సమాచారం తెలిసినా పోలీసు వారికి తెలియజేస్తారని తెలియజేసుకుంటూ అందరికీ thank you.